Hi friends, welcome to Manasa creations. ఇవాళ మనం ఒక రెసిపీ చేసుకోబోతున్నాం. అదేంటంటే సేమియా కీర్. ఎలా చేసుకోవాలంటే ఫస్ట్గా మనం ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో గీ వేసుకోవాలి, ఒక 2-3 టేబుల్ స్పూన్స్. ఎందుకంటే ఎక్కువ గీతోనే చేస్తేనే ఈ కీర్ అనేది బాగా మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి 2-3 టేబుల్ స్పూన్ గీ తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అంటే కాజు, బాదం పప్పు, పిస్తా పప్పు, ద్రాక్ష, మీ ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని మనం వాటిని కొంచెం ఫ్రై చేసి దోరగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గీలో కొంచెం మళ్ళీ ఇంకో 2 టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఒక 2 కప్స్ సేమియా తీసుకున్నాను నేనైతే, మన క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. ఆ 2 కప్స్ సేమియాని దోరగా ఫ్రై చేయాలి కంటిన్యూస్గా. ఎందుకంటే సేమియాని మనం కలపకుండా అలాగే వదిలేసామంటే అది అడుగంటి నల్లగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం స్లోగా దాన్ని కదుపుతూ ఉండాలి దోరగా ఫ్రై అయ్యే వరకు. అలా ఒక 2-3 మినిట్స్ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే మనం 2 కప్పులు సేమియా తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ లీటర్ అన్న పాలు తీసుకోవాలి. హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఆ సేమియాలో పోసి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనం కలపకుండా వదిలేసామంటే ఆ సేమియా అంతా కిందే ఉండిపోయి పాలు మాత్రమే పైన ఉంటాయి. కాబట్టి మొత్తం కలిపితేనే కదా సేమియా అంతా పాలల్లో ఉడుకుద్ది, కాబట్టి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం పాలు ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాం కాబట్టి ఒక టీ గ్లాసు దానికంటే కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే ఒట్టి పాలతోనే చేసేస్తే మొత్తం పీల్చేసి గట్టిగా అయిపోద్ది. కొంచెం నీళ్ళు యాడ్ చేస్తే మనం కీర్ అనేది గట్టి పడకుండా ఉండిద్ది బాగా టేస్ట్గా. అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ కొంచెంసేపు కలిపి అలా ఒక 5 మినిట్స్ వదిలేయాలి. అలా ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత చిన్నగా మనకు కొంచెంగా ఉడకటం స్టార్ట్ అయ్యిద్ది. ఏంటంటే పాలంతా మరుగుతూ ఉంటాయి కదా, స్లోగా మరుగుతా సేమియా అంతా ఉడుకుతూ ఉంటుంది. ఇంకో 2 మినిట్స్ తర్వాత చూసేస్తే పాలు పొంగొచ్చేలా ఉడికిపోతూ ఉంటుంది సేమియా. అదిగో ఇంకంతా సేమియా అంతా అడుక్కెళ్ళిపోతూ ఉంది, పాలన్నీ పైకి బాగా మరిగిపోతూ ఉన్నాయి.
ఇప్పుడు మనం ఇందులో ఈ కీర్లో స్మెల్ కోసం కొంచెం ఒక 4 ఇలాచీల్ని గట్టిగా కొట్టేసి అందులో ఉన్న స్మెల్ అంతా దానిలో వేసేసామంటే ఆ 4 ఇలాచీలు వేసి డ్రై ఫ్రూట్స్ మనం ఇందాక వేపి పక్కన పెట్టుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ కూడా ఆ కీర్లో వేసేయాలి. వేసి కొంచెం అలా కలబెట్టి ఒక 2 మినిట్స్ ఉంచి, మనం ఇప్పుడు 2 కప్స్ సేమియా తీసుకున్నాం కాబట్టి 1 కప్ షుగర్ తీసుకుంటే క్వాంటిటీ తీపి కరెక్ట్గా సరిపోద్ది. ఒకవేళ ఇంకా ఎక్కువ తీపి తినేవాళ్ళైతే ఒక పావు కప్పు, ఇంకో పావు కప్ యాడ్ చేసుకుంటే షుగర్ బాగా సరిపోద్ది. మళ్ళీ దాన్ని ఊరకలా కలుపుతూ ఉండాలి కొంచెం, ఎందుకంటే చక్కెర వేసాక వదిలేసామనుకో అది గడ్డగట్టిపోద్ది కాబట్టి కొంచెం ఊరకలా కలపాలి. మనకెంతో టేస్టీగా కలర్ఫుల్గా ఉండే కీర్ రెడీ అవబోతుంది. అయిపోయింది కీర్.